దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినవాక్యము కీర్తనల గ్రంథం నుండి ఎనభై రెండవ సంకీర్తనను మనం ధ్యానించుకుందాం. ఈ వాక్య భాగములో న్యాయమును తీర్చమని, మరి దరిద్రులను నిరుపేదలను విడిపించమని, భక్తిహీనుల చేతుల నుండి తప్పించమని, మరి దేవాతి దేవుని యొక్క సముఖములో న్యాయం ఎంత శ్రేష్టమైనదో అది తెలియచేయడం మనం చూస్తూ ఉంటున్నాం. నిజంగా మనము ప్రతి ఒక్కరం కూడా న్యాయమును అనుసరించి నడిచినట్లయితే నిజంగా దేశంలో ప్రపంచంలో ఎంతో నెమ్మది, శాంతి, సమాధానాన్ని అనుభవిస్తాం. ప్రియమైన వాళ్ళారా, మరి తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, కుటుంబాలలో కూడా న్యాయంగా ఉన్నట్లయితే, భార్య భర్తకు, భర్త భార్యకు న్యాయాన్ని జరిగించినట్లయితే నిజంగా అక్కడ మరి ఎవ్వరి పనులు వారు చేసుకున్నట్లయితే, న్యాయమైన రీతిలో ఉన్నట్లయితే, మరి బంధించబడిన వారికి న్యాయము తీర్చబడినట్లయితే, మరి తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చబడినట్లయితే నిశ్చయముగా ఆ దేశము, ఆ కుటుంబము, లేకపోతే ఆ ప్రజలు వర్ధిల్లుతారండి. న్యాయం ఎక్కడ ఉండదు. న్యాయం లేదు అంటే అర్థం ఏంటి? అన్యాయం. అన్యాయం అంటే అబద్ధం, అబద్ధము అంటే వక్ర జీవితం. సో ఇవన్నీ వన్ బై మరి ఒకదానికొకటి లింక్ అయి ఉండడం వలన పాపం అనేది విస్తరించిపోతూ ఉంటుంది. కానీ న్యాయంగా ప్రవర్తించేదానికి మనకు అప్పగించిన పనులను న్యాయమైన రీతిలో చేయుటకు మనము మరి ఒక తీర్మానం తీసుకున్నట్లయితే, లేకపోతే ఆ పద్ధతిలో మనం చేస్తూ ఉన్నట్లయితే నిశ్చయముగా మేలు పొందుకుంటాం. చూడండి, ఆసాపు తన కీర్తనలో మరి ఈ రీతిగా రాస్తూ ఉంటూ ఉన్నాడు. ఓకే, మన దేవుణ్ణి మనం గమనించినట్లయితే ఆయన న్యాయాధిపతి అయినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు కదండి. మన దేవుడు న్యాయాధిపతి అయినటువంటి దేవుడు. ఒకవేళ ఇప్పటి వరకు న్యాయమే దొరకక విసికిన వారు ఉన్నట్లయితే, మరి దేవాతి దేవుని యొద్దకు వచ్చినట్లయితే ఆయన న్యాయం చేస్తాడు. ప్రియమైన వాళ్ళారా, మనుషులైతే తప్పుడు సాక్ష్యాలు తీసుకొని, మరి తప్పుడు సాక్ష్యాలను ఆధారముగా పెట్టుకొని మనుషులైతే ఇతరులకు అన్యాయం చేయాలని చూస్తారు. కానీ దేవుడు ఆ రీతిగా చేయడు. ఆయన న్యాయాధిపతి కాబట్టి న్యాయం కావాలన్న ప్రతి ఒక్కరూ దేవుని సముఖంకి వచ్చి మొరపెట్టినట్లయితే ఆయన న్యాయము తీర్చే దేవుడై ఉంటూ ఉన్నాడు. చూడండి, ఎనభై రెండవ సంకీర్తన మొదటి నుండి గమనిస్తే, దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలము భక్తిహీనులెడల పక్షపాతము చూపుదురు? పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చుడి కదా. మరి మన దేవుడు తీర్పు తీర్చే దేవుడై ఉంటూ ఉన్నాడు. ఆ తీర్పు ఎలాంటిదంట, ఆయన న్యాయమైన తీర్పు తీర్చే దేవుడై ఉంటూ ఉన్నాడు. సో ఎంతకాలము భక్తిహీనులెడల పక్షపాతము చూపుదురు? కొంతమంది భక్తిహీనులు ఉంటారు, మరి భక్తిపరులు ఉంటారు.
చాలామంది భక్తిహీనుల ఎడల పక్షపాతం చూపిస్తారు. పక్షపాతం అంటే ఏంటంటే వారికి ఫేవర్ చేయాలని ఇష్టపడుతూ ఉంటారు కదా. ప్రియమైనటువంటి వారులారా, చూడండి, ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు. అన్యాయముగా తీర్పు తీర్చేవారు ఉంటున్నారు ప్రతి ఫీల్డ్లో కూడా, ప్రతి ఫీల్డ్లో ఈవెన్ క్రైస్తవుల మధ్య కూడా అన్యాయమైన తీర్పులు జరుగుతున్న దినాలలో మనం ఉంటూ ఉన్నాం. ప్రియమైన వారులారా, మరి డబ్బు యొక్క డబ్బును చూసుకొని లేకపోతే బంధు బలగాన్ని చూసుకొని చాలామంది అన్యాయంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ దేవుడు మాత్రము న్యాయవంతుడు. ప్రియమైన వారులారా, అన్యాయముగా ప్రవర్తించే వారి ఎడల ఖచ్చితంగా దేవుడు మరి ఆయన ఒక తీర్పు అనేది తీర్చే దేవుడిగా ఉంటాడు. ఆయన తీర్పు ఎదుట ఇక ఎవ్వరు కూడా నిలువ లేరు. అలాంటి అద్భుతమైన తీర్పును తీర్చే దేవుడు మన దేవుడు అంటూ ఉన్నాడు. కాబట్టి మన ప్రవర్తన ఏ రీతిగా ఉండాలి అంటే పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చుడి అంటండి. సో మనం చేయవలసింది ఏంటి అంటే, మనకు అదే అవకాశం వచ్చిందనుకోండి, పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చే ఒక మరి సందర్భము మన ఇళ్ళలోనే ఉంటారు పేదలు, లేకపోతే తల్లిదండ్రులు లేని వారు, వారి పక్షాన మనము ఏ రీతిగా ఉంటున్నాం, వారికి న్యాయము తీ చేసినట్లయితే, న్యాయంగా వారిని మనం ట్రీట్ చేసినట్లయితే, న్యాయపు తీర్పు వారికి తీర్చినట్లయితే నిశ్చయముగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రియమైన వార్లారా, మన దేవుడు గొప్ప దేవుడై ఉంటూ ఉన్నాడు. పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చాలి. ఎందుకంటే పేదలకును తల్లిదండ్రులు లేని వారికి ఆయన దేవుడై ఉంటూ ఉన్నాడు. సో శ్రమగల వారికి దీనులకును న్యాయము తీర్చుడి. శ్రమ పడుతున్నటువంటి వారికి మనము న్యాయం తీర్చాలి. దీనులకును న్యాయము మనం తీర్చాలి. దరిద్రులను నిరుపేదలను విడిపించుడి. ఈ దినాలలో అయితే దరిద్రులను మరి నిరుపేదలను ఎవ్వరు కూడా జ్ఞాపకం చేసుకోవడం లేదు. మన అంటే రాష్ట్రాలలో జరుగుతున్న వాటిని మనం గమనించినట్లయితే రైతులు అనేవారు మరి వారు పంటను పండించేదానికి వారు బ్యాంకు రుణాలను తీసుకుంటూ ఉంటారు కదండి. సో అలాంటి వారు బ్యాంకు రుణాలు కట్టకపోతే వారి ఇల్లులు సీజ్ చేస్తామంటారు. వారిని చాలా భయానకమైన స్థితులలో మరి వారిని న్యాయ అన్యాయమైన తీర్పులు ఇచ్చి వారిని బాధ పెడుతూ ఉంటారు. అదే చూడండి, చాలా పెద్దవారు వ్యాపారవేత్తలు వారు కొన్ని కోట్లు బ్యాంకులకు నష్టపరుస్తూ ఉంటారు కదా. కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకున్నప్పటికీ కూడా వారిని ఏమనరు. చూడండి, ఇక్కడ చాలా చిన్న అమౌంట్, అక్కడ చూసినట్లయితే కోట్ల డబ్బులను మరి వారు నష్టపరుస్తూ ఉంటున్నప్పటికీ కూడా మరి వారిని అడిగేవారు లేకపోతే వారి నుండి దాన్ని తీసుకుని అంటే చాలా నిదానంగా జరుగుతూ ఉంటాయి. కానీ ఒకవేళ న్యాయం జరగాలన్నా చాలా నిదానంగా జరుగుతుంటాయి. అయితే దరిద్రులను నిరుపేదలను మాత్రం ఉన్న పాటున హింసిస్తూ ఉంటారు, ఉన్న పాటున వారిని బెదిరిస్తూ ఉంటారు కదా. ప్రియమైనటువంటి వాళ్ళారా, మనము చాలా జాగ్రత్తగా మరి మన ఇళ్లలో కూడా మనం న్యాయంగా ప్రవర్తించేదానికి, మరి న్యాయ తీర్పులు తీర్చేదానికి చిన్ని చిన్ని విషయాలలో న్యాయమైన తీర్పులు తీర్చినప్పుడు, చిన్ని చిన్ని విషయాలలో పక్షపాతము లేకుండా, చిన్ని చిన్ని విషయాలలో అది కుమారుల మధ్యను, కుమార్తెల మధ్యను, అన్నదమ్ముల మధ్యను, అక్క చెల్లెళ్ళ మధ్యను న్యాయమైన తీర్పును మనం తీర్చినప్పుడు నిశ్చయముగా మనము దీవించబడతాం. మన పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. అలా నేర్చుకున్నప్పుడు మరి దీవించబడతాం. చూడండి, దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి. జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు అంటండి. వారు అంధకారంలో ఇటు అటు తిరుగులాడుదురు. దేశమునకున్న ఆధారములన్నీ కదులుచున్నవి. దేశమునకున్న ఆధారములన్నీ కదులుచున్నవి. ఎందుకని దేశమునకున్న ఆధారములన్నీ కదులుచున్నవి అంటే మరి పరిపాలన చేసేవారు కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, నీతిని న్యాయమును తప్పిపోయేవారు చాలామందిగా ఉంటూ ఉన్నారు. దేశము మరి ఎవరి మీద ఆధారపడిందంటే నాయకుల మీద, దేశ నాయకుల మీద. ఒక సంస్థ కానీ ఎవరి మీద ఆధారపడిందంటే మరి దానిలో ఎన్నుకొనబడిన అధికారుల మీద. వారు న్యాయముగా ప్రవర్తించినప్పుడు ఆ సంస్థ కానీ, ఆ కంపెనీ కానీ, లేదా ఆ వ్యాపారము కానీ, ఆ కుటుంబము కానీ ఎంతో అద్భుతంగా కొనసాగించబడతాయి. ఎక్కడైతే అన్యాయం అనేది, అక్రమం అనేది మరి చోటు చేసుకుంటుందో అప్పుడు అవన్నీ కూడా కదిలిపోతాయి, ఆ వ్యవస్థలు కదిలిపోతాయి, ఆ కుటుంబాలు కదిలింపబడతాయి, ఆ దేశము కదిలించబడుతుంది. కాబట్టి దేశము సుభిక్షంగా ఉండాలి, దేశము మరి నెమ్మదిగా ఉండాలి అంటే మరి అన్యాయము అక్రమము రాజ్యమేలకూడదు. మనము మరి దేవుని బిడ్డలుగా మనం కూడా దేవాతి దేవుని సముఖములో ప్రార్థన చేయాలి. ప్రియమైన వాళ్ళారా, మరి మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలలో చూడండి. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదివ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టి తిరి వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను అంటున్నాడు. చూసారా ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి పుదీనాలో సోపులోను జీలకర్రలోను పదియవ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టి తిరి. ఈరోజు దేశం యొక్క పునాదులు ఎందుకు కదులుతూ ఉన్నాయంటే మరి పై పైన విశ్వాసము అన్నమాట.
సో పై పైన విశ్వాసం, పుదీనాలోను సోపులోను జీలకర్ర జీలకర్రలోను అని ఇవన్నీ ఇస్తూ ఉంటున్నాము, కానీ న్యాయాన్ని చూడడం లేదు. దేవుని మందిరాలలోనే అన్యాయాలు అన్నమాట. దేవుని మరి సేవకుల మధ్య కూడా అన్యాయాలు జరుగుతూ ఉంటున్నాయి. కాబట్టి మరి మనం ఏం చేయాలి అంటే న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టకూడదు. ఇవన్నీ అవసరమే, దేవుని యొక్క పరిచర్యకి ఇవ్వడం అవసరమే. కానీ న్యాయమైన రీతిలో కనికరమును చూపుచు విశ్వాసములో మనం ఉన్నట్లయితే నిజంగా మన పునాదులను దేవుడు స్థిరపరుస్తాడు. అందుకనే ఇరవై నాలుగులో అందులైన మార్గదర్శకులారా, దోమ లేకుండానట్లు వడియకట్టి ఒంటెను మృంగువారు మీరే అని దేవుడు మరి అలనాడు పరిసయ్యులతోటి శాస్త్రులతో ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు మనము కూడా మరి దేవుడు ఏర్పాటు చేసుకున్న బిడ్డలము, దేవుని చేత పిలువబడినటువంటి బిడ్డలమైన మనము కూడా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టుకోకుండా మన దేశం కొరకు, మన కుటుంబాల కొరకు మనము నిలబడినప్పుడు, మన బిడ్డల కొరకు మనము నిలబడినప్పుడు మరి దేవుడు తప్పకుండా మన విషయాలలో ఆయన మేలు చేసే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. అలాగే హోషేయ గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే పన్నెండవ అధ్యాయం ఆరవ వచనం, కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము కదా. నీవు నీ దేవుని తట్టు తిరగవలెను. నిజంగా దేవుని తట్టు తిరగకుండా మనము న్యాయముగా తీర్పు తీర్చలేము ప్రియమైన వాళ్ళారా. సో దేవాతి దేవుని వైపునకు మనము తిరగాలి, మన హృదయాలను దేవుని వైపునకు తిప్పుకోవాలి. అప్పుడే కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక మనము దేవుని యందు నమ్మకం ఉంచుతాం. కాబట్టి న్యాయముగా తీర్పు తీర్చాలి. మరి పేదలకు, దరిద్రులకు, తల్లిదండ్రులు లేని వారికి, వీళ్ళందరికీ కూడా న్యాయముగా తీర్పు తీర్చేదానికి మనము ముందుకు సాగాలి. సామెతల గ్రంథము అలాగే ఇరవై తొమ్మిది ఇరవై ఆరులో కూడా మనం గమనించినట్లయితే, అనేకులు ఏలువాని దయ కోరుచుందురు, మనుషులను తీర్పు తీర్చుట యెహోవా వశము. అనేకులు ఏలువాని దయ కోరుచుందురు కదా. చాలా మనం ఏమనుకుంటామంటే చాలామంది మరి ఏలువారు ఒక అథారిటీలో ఉన్నటువంటి వారి యొద్దకు వెళ్తే మాకేమైనా న్యాయం జరుగుతుందేమో అని చెప్పి మనుషులను ఆశ్రయిస్తూ ఉంటారు. వాక్యం ఏమని సెలవిస్తుందంటే మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, యెహోవానైనా నాకు న్యాయము చేయుట నాకు ఇష్టము అని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన వార్లారా, నిజంగా న్యాయమును మనము అనుసరించాలి. మరి న్యాయానుసారంగా మనము నడుస్తూ న్యాయమైన పద్ధతిలో మనము తీర్పు తీర్చినట్లయితే న్యాయము తీర్చే దేవుడు కూడా మన ఎడల ఆయన న్యాయంగా తీర్పు తీరుస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, మనము దేవుని యందు భక్తి కలిగిన వారిగా న్యాయముగా మాట్లాడేదానికి, న్యాయము తీర్చేదానికి మనము సిద్ధపడాలి. ఎందుకంటే మనము కూడా తీర్పు తీర్చబడతాం. మనం మాట్లాడే ప్రతి వ్యర్థమైన మాటకు కూడా తీర్పులో మరి మనం జవాబు చెప్పాలంటండి. అలాగే మరి ఆయన ధవల సింహాసనము తీర్పు తీర్పు తీర్చేదానికి వచ్చినప్పుడు ఆయన మరి గొర్రెలను మేకలను ఆయన వేరుపరిచే దేవుడై ఉంటూ ఉన్నాడు. ఆయన న్యాయాధిపతి కాబట్టి మన దేవుడు ఆయన న్యాయమును అనుసరించే దేవుడు, న్యాయమైన తీర్పు తీరుస్తాడు. కాబట్టి మనం కూడా న్యాయమైన తీర్పు తీర్చినప్పుడు మరి దేశమునకున్న ఆధారాలన్నీ కూడా అవి స్థిరపరచబడతాయి. ఈరోజు దేశ పరిస్థితులలో మరి భయంకరమైన స్థితిగతులు సంభవిస్తూ ఉంటున్నాయంటే దేవుని బిడ్డగా నీ పాటు నా పాటు కూడా అందులో ఉంది. ప్రియమైనటువంటి వార్లారా, మనం కూడా న్యాయమైన వ్యవస్థను కలిగి ఉండేదానికి దేవాతి దేవునికి మొరపెట్టినప్పుడు మరి న్యాయము జరిగించాలని, మరి దేవుని యొక్క కృపను మనం పొందుకోవాలని ముందుకు సాగి మనకున్నటువంటి మరి అవకాశాలను మనము మరి వినియోగించుకొని దేశంలో న్యాయము జరిగినట్లు మనము ముందుకు సాగినప్పుడు మనము దేశ ప్రజలను కాపాడువారుగా ఉంటాం. అలాగే ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో చూస్తే, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. అయినను ఇతర మనుషులు చనిపోవునట్లు మీరును చనిపోవుదురు, అధికారులలో ఒకడు కూలునట్లు మీరును కూలుదురు. దేవా లెమ్ము, భూమికి తీర్పు తీర్చుము, అన్యజనులందరూ నీకే స్వాస్థ్యముగా ఉందురు అని సెలవిస్తూ ఉంటూ ఉన్నారు. ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులని నేనే సెలవిచ్చిన. అవును, మనం సర్వోన్నతుడైన దేవాతి దేవుని కుమారులం. ఆయనను ఇతర మనుషులు చనిపోనట్లు ప్రతి ఒక్కరూ చనిపోవాల్సింది, అధికారులలో ఒకడు కూలినట్లు అందరూ కూలిపోవాల్సినటువంటి వారే. కానీ మనము తీర్చే తీర్పు, మనము మరి బ్రతికే బ్రతుకు మనలను ఒక న్యాయమైనటువంటి తీర్పులోనికి తీసుకొని వస్తుంది కదా. అందుకని మనము న్యాయము తీర్చే విషయంలో దేవుని కృపను పొందుకొనున్నట్లు మరి మన జీవితాలను న్యాయముతో, కనికరముతో, నీతితో నింపుకునేదానికి ప్రతిదినము ప్రయత్నం చేసినప్పుడు నిశ్చయముగా దేవుడు భూమికి తీర్పు తీర్చినప్పుడు మరి నిశ్చయముగా మనము మేలు పొందుకుంటాం. మరి అటు తీర్పులో మరి నీవు నేను నిలబడకుండా, అంటే మరి దేవాతి దేవుడు తీర్పు తీర్చినప్పుడు, మరి మన విషయమైన తీర్పు తీర్చినప్పుడు నిజముగా మనము సరి అయినటువంటి రీతిలో మరి తూచబడినప్పుడు దేవుడు మనకు తన పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రతి దినము కూడా ప్రతి దినము కూడా మనకు అప్పగించిన పనిపాట్లలో, మనకు అప్పగించినటువంటి బాధ్యతలలో, మనకు అప్పగించిన కుటుంబ జీవితంలో, మనకు అప్పగించిన ఉద్యోగంలో మనము న్యాయముగా ప్రవర్తించేదానికి, మన ఎదుటి వారి ఎడల న్యాయముగా ప్రవర్తించినప్పటికీ నిశ్చయముగా మరి దేశపు పునాదులు కదిలించబడకుండా మరి మనము దేశాన్ని, కుటుంబాలనే, వ్యవస్థలనే, మరి ఉద్యోగ స్థలాలనే, మరి స్థిరపరిచిన వారిమవుతాం. అటు కృప దేవుడు మనకిచ్చినట్లు ప్రార్థన చేసుకుందామా. నీతిమంతుడమైన మా గొప్ప దేవానికి వందనాలు, స్తుతి స్తుతి స్తోత్రాలు నాయన. మరి ఎనభై రెండవ సంకీర్తన ద్వారాగా మాతో మాట్లాడిన దేవుడి అవును ప్రభ, న్యాయం చేయడం మాకు నేర్పించండి ప్రభ. మరి తీర్పున్నదని ఎరిగి ప్రభ మా అనుదిన జీవితంలో ప్రభ న్యాయముగా ప్రవర్తించుటకు కృపనివ్వండి. ఈరోజు నాయన భార్యాభర్తల మధ్య నాయన అన్యాయముగా తండ్రి నాయన తీర్పు తీర్చడం వల్ల, పిల్లలు తల్లిదండ్రుల మధ్య అన్యాయమైన తీర్పులు ఉండడం వల్ల ఎంతోమంది నష్టపోతూ ఉన్నారు ప్రభువ. ఎంతోమంది బాధలకు గురి అవుతూ ఉన్నారు. న్యాయాధిపతి అయిన దేవుడు ఉన్నాడని మరి ఆయన చూస్తూ ఉన్నాడని తండ్రి మా నా జీవితాలలో తండ్రి న్యాయంగా ప్రవర్తించాలి అన్న ఆలోచన ప్రతి బిడ్డకు దయచేయండి. నువ్వు న్యాయమును కనికరమును కోరే దేవుడివి నాయన. ఇదిగో తండ్రి మమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటున్నావు ప్రభా. అన్యాయంగా మేము ఎక్కడైనా ప్రవర్తించాలని చూస్తూ ఉన్నట్లయితే తండ్రి దయతో క్షమించి మన్నించి నీతి న్యాయములు నాయన నీ సింహాసనమునకు ఆధారములని గుర్తెరిగి సత్యముగాను నీతిగాను న్యాయముగాను ప్రవర్తించుటకు నీ ప్రతి బిడ్డకు ప్రభ మీరు సహాయము చేయండి ప్రభ, సహాయము చేయండి ప్రభ. నీతిని న్యాయమును అనుసరింప నేర్పించి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు వర్ధిల్లుటకు తండ్రి కృపను పొందుకుంటకు దేశపు పునాదులను స్థిరముగా నిలపగలిగిన శక్తిని పొందుకుంటకు కృపనివ్వమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.